సర్పంచుల పదవీకాలం గురువారంతో ముగియగా చందుర్తి మండల కేంద్రంలో సర్పంచ్ సిరికొండ ప్రేమలత శ్రీనివాస్తో పాటు గ్రామ పంచాయతీలో గ్రామ పంచాయతీ సిబ్బందిని శుక్రవారం సన్మానించారు. ఐదు సంవత్సరాల పాటు గ్రామంలో సేవలందించిన గ్రామస్థాయి ఉద్యోగులను, గ్రామ పంచాయతీ సిబ్బందిని శాల్వలతో సన్మానించారు. ఈ సందర్భంగా సర్పంచ్ సిరికొండ ప్రేమలత మాట్లాడుతూ ఐదు సంవత్సరాల పాటు గ్రామ ప్రజలకు సేవ చేయడం ఆనందంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో C I Kiran Kumar, single window chairman Tippani Srinivas, M P O Pradeep, వ్యవసాయ అధికారి దుర్గరాజు, పంచాయతీ కార్యదర్శి శ్రీనివాస్, వార్డు సభ్యులు, గ్రామ పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ప్రజల సేవ కోసమే సర్పంచ్గా అయ్యాము, సేవ చేశాము, సేవ చేసేందుకు వచ్చాము. కాబట్టి ఐదేండ్ల పాటు ఏమన్నా తప్పొప్పులు ఉంటే క్షమించగలరని కోరుచున్నాను.
గౌరవనీయులైన చందుర్తి గ్రామ ప్రజలకు, మహిళామణులకు, సోదరి సోదరీమణులకు, అలాగే యువతకు యువతకు నా యొక్క పాదాభివందనం. మన నాకు మాకు చందుర్తి గ్రామ ప్రజలు సర్పంచ్గా సేవ చేసుకునే అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము ఏ జన్మలో చేసుకున్నామో పుణ్యమో మేము చందుర్తి గ్రామానికి సేవ చేసుకోవడానికి మాకు దక్కింది. మా నేను చందుర్తిని ఈ ఐదేళ్ల పాటు ఐదు సంవత్సరాల పాటు అభివృద్ధి చేశానని భావిస్తున్నాను. రైతు వేదిక స్థలం కొని రైతు వేదిక జిల్లాలోనే మంచి రైతు వేదిక, ఉత్తమ రైతు వేదిక నిర్మించానని భావిస్తున్నాను. అలాగే చందుర్తిలో క్రిమిటోరియా శ్మశాన వాటిక కూడా రై మా గ్రామ ప్రజలకు అందుబాటులో నిర్మించాలని మంచి నిర్మించాలని భావిస్తున్నాము. అలాగే waste management, plastic management shed నిర్మి నిర్మించి నిర్మించామని భావిస్తున్నాము. అలాగే కాంపోస్ట్ షెడ్, అలాగే మా గ్రామ పంచాయతీ సుందరీకరణ, అలాగే ఎన్నో ఏళ్ల తరబడి ఇరవై సంవత్సరాల తరబడి పెండింగ్లో ఉన్న ఇరుకుటంగా ఉన్న రోడ్లను వెడల్పు చేయడంలో మా గ్రామ పంచాయతీ పాలకవర్గ సభ్యులు మేము నిరంతరం కృషి చేసి వాటిని వెడల్పు చేసి మంచి సీసీ రోడ్లు నిర్మించి డ్రైనేజీ కాలువలు నిర్మించాలని భావిస్తున్నాము. అలాగే మన ఊరు మడిలో మన బడిలో భాగంగా ఆ క్లాస్ రూములు కానీ డైనింగ్ హాల్స్ కానీ ఆ వాటిని సుందరి క్లాస్ రూమ్ కూడా సుందరీకరణ చేయడంలో మేము నిరంతరం కృషి చేశామని భావిస్తున్నాము. ఈ ఐదేళ్ల పాటు నాతోటి మా నాతోటి వెంబడి నడిచిన మా పన్నెండు మంది పాలకవర్గ సభ్యులు, అలాగే గ్రా చందుర్తి గ్రామానికి చెందిన మిగతా ప్రజాప్రతినిధులు, మా ఉప సర్పంచ్ గారు, మా ఎంపీటీసీ గారు, అలాగే మా గ్రామ పంచాయతీ, ముఖ్యంగా మా గ్రామ పంచాయతీ సిబ్బంది, సఫాయి సిబ్బంది నిజంగా వాళ్ళు నిరంతరం కృషి చేస్తూ సి మా గ్రామ పంచాయతీ Rajannasiricilla జిల్లాలోనే శుభ్రతలో ముందుండి ముందుంచి అలాగే మా గ్రామ పంచాయతీ సెక్రటరీ కానీ, కారబార్ కానీ, మా చందుర్తి మండలానికి చెందిన పాత్రికేయ మిత్రులు అందరూ, రైతులు అందరూ కూడా మాకు మేము పనిచేయడంలో, మేము అభివృద్ధి దిశలో నడిపించడంలో అందరు భాగస్వాములై పార్టీలకు అతీతంగా మాకు సపోర్ట్ చేసి ఈ ఐదేళ్ల పాలనను మాకు వెన్నంటే ఉండి నడిపించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా మాకు సహకరించి ఈ ఐదేళ్ల పాటు అభివృద్ధి పథంలో నడవడానికి తోడ్పాటు చేసినందుకు మరోవారు ధన్యవాదాలు తెలియజేస్తూ మాకు ఈ చందుర్తి గ్రామ ప్రజలందరికీ పాదాభివందనం తెలియజేస్తున్నాను.